హలో అందరికీ, నేను స్వరాలి. చూస్తుండగానే అఖండ దీపం వందో భాగం వచ్చేసింది. ఇన్ని రోజులు నా స్టోరీకి కామెంట్ పెట్టి లైక్ చేసి ఆదరించినందుకు ధన్యవాదాలు. ఇక లేట్ చేయకుండా మనం మన స్టోరీలోకి వెళ్ళిపోదాం. భువనేశ్వరీదేవి మనసులో చిన్నగా నవ్వుకొని, చూద్దాం సంతోష్, ఎవరు ఏడుస్తారో ఎవరు ఎవరిని ఏడిపిస్తారో సీమంతం రోజున తెలుస్తుంది అని క్రూరంగా తనలో తనే అనుకుంది భువనేశ్వరీదేవి. జైలు నుంచి భువనేశ్వరీదేవిని కలిసిన తర్వాత సంతోష్ ఇంటికి వచ్చాడు. భూపతి గారు కొంచెం సీరియస్గా సంతోష్ని తన గదిలోకి రమ్మని పిలిచారు. సంతోష్ లోపలికి వెళ్ళగానే తలుపులు వేసి, సంతోష్, నువ్వు అసలేం చేస్తున్నావో అర్థమవుతుందా? ఆ భువనేశ్వరీదేవిని కలవడానికి ఎందుకు వెళ్ళావు? ఇక మీదట దాని నీడ కూడా మన కుటుంబం మీద పడడానికి వీల్లేదు అని చెప్పాను కదా అని గంభీరంగా అన్నారు భూపతి గారు. మీరేమీ వర్రీ అవ్వకండి నాన్నగారు, ఇక మీదట ఆ భువనేశ్వరీదేవి మన కుటుంబం గురించి ఆలోచించాలి అన్నా భయపడేలాగా చేయబోతున్నాను. నా జాగ్రత్తల్లో నేనున్నాను. దీని గురించే అయితే మీరు అస్సలు వర్రీ అవ్వకండి అని ధైర్యం చెప్పాడు సంతోష్. నా బాధ అది కాదు సంతోష్, ఈ వంశానికున్న శాపం గురించి ఎంత పరిహారాలు చేసినా, గాయత్రీదేవి తన ప్రాణాల్ని త్యాగం చేసినా నాకు ఇంకా ఏదో అనుమానం మనసులో మిగిలిపోయే ఉంది. మైథిలిని జాగ్రత్తగా చూసుకో అని చెప్పాడు భూపతి. నాకు కూడా ఆ భయం ఇంకా ఉంది నాన్నగారు. ఏ అడ్డంకులు లేకుండా సేఫ్గా మైథిలి డెలివరీ అయిపోతే అంతకంటే నాకు కావాల్సిందేమీ లేదు. డాక్టర్లు కూడా ప్రమాదం ఏదీ లేదు అని చెప్తున్నారు అని తండ్రికి ధైర్యం చెప్పడానికి ప్రయత్నం చేశాడు సంతోష్. ఇంట్లోనే ఒక నర్సుని సపరేట్గా కేవలం మైథిలి కోసం ఏర్పాటు చేశారు. అనసూయం గారు, సునీత, అన్నపూర్ణమ్మ ఇరవై నాలుగు గంటలు మైథిలిని కనిపెట్టుకునే ఉంటున్నారు. మైథిలికి తొమ్మిదో నెల రావడంతో సీమంతం ఏర్పాట్లు ఘనంగా చేశారు. పెద్ద పెద్ద బిజినెస్ మ్యాన్ల దగ్గర నుంచి వాళ్ళ కంపెనీలో పనిచేసే స్టాఫ్ వరకు అందరి ఫ్యామిలీస్ కి ఇన్విటేషన్స్ వెళ్ళాయి. అలాగే సెక్యూరిటీని కూడా మరింతగా పెంచారు. అన్ని ఏర్పాట్ల మధ్య మైథిలి సీమంతం వేడుకల కోసం గాయత్రి నిలయం సిద్ధమవుతోంది. మైథిలి కోసం ప్రత్యేకంగా మగ్గాలపై బంగారు తీగల పట్టుచీర నేయించారు. జ్యువెలరీ కూడా స్పెషల్ గా తయారు చేయించారు. వచ్చిన వాళ్ళందరికీ రిటర్న్ గిఫ్ట్ గా బంగారు గాజులు, వెండి కుంకుమ భరణులు తయారు చేయించారు. ఎక్కడా ఏ లోటు జరగకుండా వాళ్ళ స్థాయి దర్పం చూపించుకునేలాగా అన్ని ఏర్పాట్లు చేశారు. అన్నింటికి మించి అనుక్షణం మైథిలి సంతోషంగా ఉండేలాగా ఎంతో అపురూపంగా చూసుకుంటున్నాడు సంతోష్. సంతోష్తో పాటు ఆ ఇంటి కుటుంబ సభ్యులందరూ కూడా మైథిలిని అంతే అపురూపంగా చూస్తున్నారు. అందరూ ఎదురు చూస్తున్నట్లుగా సీమంతం రోజు రానే వచ్చింది. భువనేశ్వరీదేవి ఆ రోజు తను బయటికి వెళ్ళబోతున్నాను అన్న ఆనందంలో ఉంది.
అందుకోసం ఆమె చాలా రకాల ప్రణాళికలు వేసుకుంది. సరయు ఆమె దగ్గరికి వచ్చి మాట్లాడడం మొదలుపెట్టింది. అత్త, నిన్నొక్కదాన్నే తీసుకెళ్తారంటావా, లేకపోతే నన్ను కూడా బయటికి తీసుకెళ్తారంటావా అని క్యూరియస్ గా అడిగింది సరయు. ఏమో, ఆ సంతోష్ గాడు నన్నైతే ఇన్వైట్ చేశాడు. వాడికి తెలియని విషయం ఏమిటి అంటే వాడి పెళ్ళానికి నేనే మృత్యువుని. దాన్ని అంత తేలిగ్గా ఎందుకు వదిలిపెడతాను? గాయత్రి నిలయం ఏ మూల ఏముంటుందో అన్నీ నాకు తెలుసు. ఒక్కసారి అక్కడికి గనక వెళ్ళగలిగాను అంటే మళ్ళీ ఆ ఇంట్లో చక్రం తిప్పుతాను అని కాన్ఫిడెంట్ గా అన్నది భువనేశ్వరీదేవి. అత్త, నువ్వు అనుకునేది నిజంగా జరుగుతుందంటావా? వాళ్ళు చాలా సెక్యూరిటీని పెట్టి ఉంటారు. వాళ్ళందరినీ దాటుకొని నువ్వు మైథిలి దగ్గరికి వెళ్ళగలవా? నీతో పాటు నన్ను కూడా తీసుకెళ్తే బావుండు అని తన మనసులో మాట అన్నది సరయు. పిచ్చిదానా, ఈ ఫంక్షన్కి వాళ్ళు బిజినెస్ సర్కిల్ మొత్తాన్ని ఇన్వైట్ చేసే ఉంటారు. వాళ్ళందరికీ చాలా రోజులుగా నేను ఆ ఇంటి కోడలిని, భూపతి భార్యని అన్న సంగతి తెలుసు. ఈ ఫంక్షన్కి నన్ను ఇన్వైట్ చేశారు అంటే ఇంకా వాళ్ళ ఇంట్లో ఒక సభ్యురాలిగా నన్ను గుర్తించగా వాళ్ళకి తప్పదు. ఆ వీక్నెస్ ని వాడుకొని నేను మళ్ళీ ఆ ఇంట్లో చక్రం తిప్పుతాను అని అన్నది భువనేశ్వరీదేవి. వాళ్ళిద్దరు అలా మాట్లాడుకుంటూ ఉండగానే అక్కడికి ఒక లేడీ కానిస్టేబుల్ వచ్చింది. ఆమె వాళ్ళిద్దరితో, మిమ్మల్ని జైల్ సూపరింటెండెంట్ గారు తీసుకురమ్మంటున్నారు, పదండి అని చెప్పింది. ఇద్దరిని రమ్మంటున్నారనగానే వాళ్ళకి చాలా హ్యాపీగా అనిపించింది. ఆనందంగా ఇద్దరూ బయలుదేరారు. వాళ్ళిద్దరూ అక్కడికి వెళ్ళేటప్పటికి జైలర్ వాళ్ళ కోసమే ఎదురు చూస్తూ ఉన్నాడు. అతన్ని చూడగానే భువనేశ్వరీదేవి మాట్లాడడం మొదలుపెట్టింది. మమ్మల్ని ఇక్కడి నుంచి నేరుగా తీసుకురమ్మన్నారా? దానికంటే ముందు మేము కొంచెం ఫ్రెష్ అవ్వాలి, ఆ ఏర్పాట్లు చూడండి అని ఆర్డర్ వేసినట్లే చెప్పింది భువనేశ్వరీదేవి. సీమంతం జరుగుతుంది నీకు కాదు, నువ్వెందుకు రెడీ అవ్వాలి అని కోపంగా అన్నాడు వార్డెన్. అక్కడికి చాలా పెద్ద పెద్ద వాళ్ళు వస్తారు, మేము ఇలా వెళ్తే బాగోదు అని కొంచెం తగ్గి అన్నది భువనేశ్వరీదేవి. అక్కడ మిమ్మల్ని ఎవరూ చూడట్లేదు అని వెటకారంగా అన్నాడు జైలర్. మీరేం మాట్లాడుతున్నారు, మాకు అర్థం కావట్లేదు అని అయోమయంగా అన్నారు సరయు భువనేశ్వరీదేవి ఇద్దరు. నాతో పాటు రండి అంటూ వాళ్ళిద్దరినీ ఒక పెద్ద చీకటిగా ఉన్న హాల్లోకి తీసుకుని వెళ్ళాడు జైలర్. అక్కడ ఒక పెద్ద స్క్రీన్ ఉంది. ఆ స్క్రీన్ మీద మైథిలి సీమంతం వేడుకలు కనిపిస్తూ ఉన్నాయి. వాళ్ళిద్దరినీ అక్కడ వదిలేసి బయటికి వెళ్ళిపోయాడు జైలర్. అంటే అత్త, మనం ఇది చూడ్డానికి తీసుకుని వచ్చారా అని ఆశ్చర్యంగా అడిగింది సరయు. నాకు అదే అర్థం కావట్లేదు, నువ్వాగు అని భువనేశ్వరీదేవితో అన్నది.
భువనేశ్వరీదేవి అన్నది. అంతలో స్క్రీన్ మీద సంతోష్ కనిపించాడు. ఏంటి భువనేశ్వరీదేవి, ఎలా ఉంది ఇప్పుడు? నా ఇల్లు, నా భార్య, నా కుటుంబం ఇవన్నీ చూస్తుంటే నువ్వు పగతో రగిలిపోతున్నావు కదూ. ఇక నీ బతుకు మొత్తం ఆ జైల్లో మగ్గిపోవాల్సిందే. నిన్ను జీవితంలో బయటికి రానివ్వను. మేము ఇలా సంతోషంగా ఉండడం నువ్వు చూడాలనే ఈ ఏర్పాట్లు చేశాను. నిన్ను బయటికి తీసుకొస్తానని ఎలా అనుకున్నావు? నువ్వు చేసిన పాపాలకి కుమిలి కుమిలి ఏడవాలి. అదే నీకు సరైన శిక్ష. ఇక్కడ ఇప్పుడు వినిపిస్తున్న మంగళవాద్యాలు నీ జీవితాంతం నీ చెవుల్లో మారుమోగుతాయి. చూసి ఎంజాయ్ చేయండి. ఇది మాత్రమే కాదు, రేపు నాకు పుట్ పిల్లలు పుట్టిన తర్వాత కూడా ఇలాంటి స్పెషల్ షో మీకోసం వేయిస్తాను అని చెప్పి వెళ్ళిపోయాడు సంతోష్. అక్కడ మైథిలి సంతోషంగా కూర్చుని ఉంది. ముత్తైదులందరూ కలిసి ఆమెకి గాజులు వేసి, గంధం రాసి, బొట్టు పెట్టి ఆశీర్వదిస్తున్నారు. నిండుగా కనిపిస్తున్న మైథిలిని చూస్తుంటే భువనేశ్వరీదేవికి అంతకంతకు కోపం పెరిగిపోతోంది. తనుండాల్సిన ప్లేస్లో మైథిలి ఉండడం చూసి సరయు పరిస్థితి కూడా దాదాపు అలాగే ఉంది. ఛీ, ఇదంతా నీ వల్లే జరిగిందత్తా. నువ్వు అనవసరంగా నా మెడలో తాళి కట్టబోయే బావని తీసుకువెళ్లి ఆ మైథిలి పక్కన కూర్చోబెట్టావు. ఇదంతా నీ వల్లే జరిగింది అని భువనేశ్వరీదేవిని నిందించడం మొదలుపెట్టింది సరయు. అసలు నువ్వు సరిగ్గా ఉంటే ఇదంతా జరిగి ఉండేదే కాదు అని తిరిగి సరయు మీద అరిచింది భువనేశ్వరీదేవి. వాళ్ళిద్దరూ అలా ఒకరినొకరు నిందించుకుంటూ చాలాసేపు గొడవపడ్డారు. ఆ తర్వాత అక్కడ స్క్రీన్ మీద జరుగుతున్న మైథిలి సీమంతం వేడుకలు చూస్తుంటే వాళ్ళల్లో వాళ్ళకి తెలియకుండానే ఒక రకమైనటువంటి యాంగ్జైటీ పెరిగిపోయింది. దాన్ని వాళ్ళు తట్టుకోలేకపోయారు. ఒక రకమైనటువంటి ఉన్మాద స్థితికి చేరుకున్నారు. పిచ్చి పిచ్చిగా అరవడం మొదలుపెట్టారు. జైలు అధికారులు వాళ్ళని మానసిక వైద్యం కోసం మెంటల్ హాస్పిటల్కి తీసుకెళ్లాల్సి వచ్చింది. అక్కడ గట్టిగా షాక్ ట్రీట్మెంట్లు కూడా తీసుకున్నారు. ఇక మైథిలి సీమంతం వేడుకలు చాలా గ్రాండ్గా జరిగాయి. ప్రపంచంలో ఉన్న సంతోషం మొత్తం ఇప్పుడు ఆ ఇంట్లోనే ఉంది. తొమ్మిది నెలలు నిండిన తర్వాత మైథిలి ఇద్దరు కవల పిల్లలకు జన్మనిచ్చింది. తల్లి పిల్లలు అందరూ క్షేమంగా ఉండడంతో వాళ్ళంతా ఊపిరి పీల్చుకున్నారు. పిల్లలిద్దరికీ కూడా గాయత్రీదేవి, ఆదిత్యవర్మ అని వాళ్ళ పేర్లే పెట్టారు. పచ్చని తోరణాలతో సాంబ్రాణి అగరు ధూపాల మధ్య అఖండ దీపం మరింత ప్రకాశవంతంగా వెలుగుతోంది. ఆ జగన్మాత దయతో అఖండ దీపం నీడలో ఆ కుటుంబం మొత్తం అన్ని సమస్యలు తీరిపోయి నిశ్చింతగా కాలం గడుపుతున్నారు. ఆగండి ఆగండి, ఇక్కడితో ఈ కథ పూర్తయిపోయింది అనుకోవద్దు.
ఆదిత్యవర్మ మీద పగ తీర్చుకోవడానికి మాళవిక మళ్లీ జన్మ ఎత్తబోతోంది. అదే జగన్నాథ శాస్త్రి కుటుంబంలో శాస్త్రి గారి కోడలు సుచిత్ర కడుపులో మాళవిక పెరుగుతోంది. మరోసారి కృత్తికా నక్షత్రంలో ఉన్న పౌర్ణమి రోజున ఆ శివయ్యకు తన చేతుల మీదుగా అభిషేకం చేయడానికి గాయత్రీదేవి తనకు ఇరవై సంవత్సరాల వయసు వచ్చే వరకు ఎదురు చూస్తోంది. జగన్మాత దగ్గర రహస్యంగా ఉంచిన తాళం చెవి గాయత్రీదేవి కోసం ఎదురు చూస్తోంది. మీరు కూడా అఖండ దీపం రెండో సీజన్ కోసం ఎదురు చూస్తున్నారు కదూ. చిన్న బ్రేక్ త్వర తర్వాత త్వరలోనే మొదలు పెడతాను. ఇన్ని రోజులు ఈ సీరియల్ కి రెగ్యులర్ గా కామెంట్ పెట్టి లైక్ చేసి నన్ను ప్రోత్సహించిన మీ అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. నా నెక్స్ట్ స్టోరీని కూడా ఆదరిస్తారు కదా. రామ లవ్స్ సీత తో త్వరలో మళ్ళీ మీ ముందుకు వస్తాను. బాయ్.